అప్పుడు మనము అడిగితే దేవుడు మనకు చేయమంటారు.
హాయ్ ఫ్రెండ్స్, కారం చుట్టలు ఎలాగ చేసుకోవాలని ఈ వీడియో చూద్దాము.
కాసేపటికి ఆ ముగ్గురు ఒక్కరైపోతారు.
ముందుగా మినపప్పు, శనగలు, పప్పులు, బియ్యము అన్నీ పిండి ఆడించుకొని రావాలి.
అది నిజమో కాదో దైవ సన్నిధి కూటములు చెప్పుచున్నారు.
మిషన్ కాడికి పోయి రొట్టె పిండి కాడికి
దైవ సన్నిధి కూటములు ఇంకెక్కడ దేవుడు కలదు.
వచ్చిన తర్వాత అందులోకి వంట సోడా కొద్దిగా, సాల్ట్ కొద్దిగా, కారం వేసి అలాగా గిన్నెలో కలుపుకోవాలి.
ఆమె.
వాటర్ వేసి
సన్నిధి కూటములో మనమున్న ఎడల ఎన్ని అద్భుతములు ఉన్నవో అన్ని అద్భుతములకు
జోరీగా కాకుండా అలాగ మన రొట్టె పిండి లెక్క ఉండాలి ఫ్రెండ్స్, గట్టిగానే ఉండాలి.
సమాధాన ఉత్తరముగా మనము చేయగలము. అప్పుడు విరోధులు తగ్గిపోతారు. సన్నిధి లేనిచో అద్భుతములు జరగవు. అద్భుతములు జరగకపోతే విరోధము తగ్గదు.
తర్వాత వచ్చి కళాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అలాగా ఆయిల్లోకి వేయాలి.
విరోధము తగ్గాలంటే సన్నిధిలో ఉండండి. సన్నిధి కూటములో మనమున్న ఎడల ఎన్ని అద్భుతములున్నవో అన్ని మనము చేయగలము.
సొండిగల పావుతో, సొండిగల పావు సాయంతో అలాగనే వేయాలి.
అప్పుడు విరోధులు తగ్గిపోతారు.
ఒక్కొక్క సుట్టగా ఇరసాలి.
విరోధులు తగ్గిపోతారంట.
అవి అతుక్కుని ఇబ్బంది లేదు, మళ్ళీ కట్ అవుతాయి.
సన్నిధి లేనిచో అద్భుతములు జరగవు. అద్భుతములు జరగకపోతే విరోధము తగ్గదు.
అలాగనే అన్ని పిండి అంతా అలాగనే ఆయిల్లో ఇరసాలి.
అద్భుతములు జరగకపోతే విరోధము తగ్గదు. విరోధములు తగ్గాలంటే సన్నిధిలో ఉండండి. దీనికి చాలా వివరమున్నది. పరలోకపు భక్తులు మీరు సన్నిధి కూటముకి వెళ్ళండి అని మనల్ని ప్రేరేపిస్తున్నారు.
రెండో వైపు కూడా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అవి ఒకవైపు కాకుండా
అప్పుడు అద్భుతములు
ఇవి బాగుంటాయి చాలా టేస్ట్.
జరుగునని వారు చెప్పుచున్నారు. బైబిల్లో అద్భుతములు ఇంకా జరుగునని చెప్పుచున్నది. మీకు దేవుడు కనబడతారు. సన్నిధి కూటములు స్థాపిస్తే భక్తి లేని వారైనా సరే, ఏ మతస్థులైనా సరే, వ్యాధిగ్రస్తులైనా సరే, ఇంకా ఎవరైనా సరే దైవ సన్నిధి కూటమునకు వెళ్ళిన ఎడల అద్భుతములు జరుగును.
కొద్దిసేపు అలాగనే ఉంచాలి ఒక సెకండు.
మొదటి అద్భుతము నీవు మారడమే. చదువు. మొదటి అద్భుతము ఏమిటంటే నీవు మారడమే. కావున సన్నిధి కూటములు స్థాపించి దైవ సన్నిధి ద్వారా దేవునిని చేరుకొని ఆయన సహవాస ప్రసన్నత అందుకొని ధన్యత చదువరులెల్లరకు చదువరులెల్లరకు ప్రభువు ప్రసాదించును గాక.
అలాగన కాయినాయి మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఆమేన్.
అలా ఎర్ర కాల్చుకోవాలి ఫ్రెండ్స్. మనము కారం వేసినాం కాబట్టి ఎర్రగా వచ్చినాయి.
చదువరులెల్లరకు ప్రభువు ప్రసాదించును గాక. ఆమేన్.
ఒక బౌన్లోకి తీసుకోవాలి అవి.
మనోసన్నిధి రూపాంతరం.
అంతే ఫ్రెండ్స్, కారం చుట్టలు రెడీ అయినాయి.